మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరు కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతున్నాను. అయితే మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని సిద్ధపడండి. దేవుని యొక్క మాటలు వినటానికి, దేవునితో సహవాసంలో ముందుకు నడవడానికి దేవుడు మన కృప చూపిన గాక. హల్లెలూయా. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశం ఏమిటంటే, క్రీస్తు కన్యకు జన్మించడానికి గల 14 కారణాల్లో మూడవ కారణం ఏంటయ్యా అంటే, దావీదుతో చేసిన నిబంధనను హామీ అన్నమాట. దావీదుతో చేసుకున్న నిబంధనకు హామీ. ఇది మన పరిశుద్ధ గ్రంథాల్లో లూకా సువార్తలోకి వెళ్తే, లూకా సువార్త మనము రోజు చదువుకున్న వాక్య భాగమే. ఇక్కడ మనం చూస్తూ ఉంటే లూకా సువార్తలో మొదటి అధ్యాయంలో 33వ వచనం పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట. మొదటి అధ్యాయం 33వ వచనం చూడండి. ఆయన యాకోబు 32 నుండి, ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకి ఇచ్చెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిక సమయంలో అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతలు అభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరైంది, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న పిలుపు దయచేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ నా యొక్క వందనాలండి. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క అంశం ఏమిటాయి అంటే, మన అంశము క్రీస్తు అంటే కన్యకు జన్మించడానికి గల కారణాల్లో మనం నేర్చుకున్న భాగం ఏంటంటే, మూడవ భాగం ఏంటంటే దావీదు చేసుకున్న నిబంధన, దావీదుతో చేసుకున్న నిబంధన హామీ. ఈ మాట లూకా సువార్త మొదటి అధ్యాయం 32వ వచనం చూడండి. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చెను. పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యముల నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. చూడండి, మూడవ హామీ ఏంటయ్యా అంటే, మూడవ ఆ యొక్క కారణం ఏంటయ్యా అంటే కన్యకు జన్మించడానికి దావీదు కుమారుడిగా యేసు ప్రభువారు ఈ లోకానికి రావాలని ఆయన యొక్క ప్రణాళిక. ఈ ప్రణాళికలోనే మనం చూస్తామంటే ఆయన ఎవరు కుమారుడు పిలబడ్డాడు సార్? దావీదు కుమారుడు. అందుకే ఆయన అంటారు కదా, ఓ దావీదు కుమారుడా మమ్మల్ని దాటిపోవద్దు అంటే ఆయన ఎవరుగా పిలవబడుతున్నాడు అంటే దావీదు. ఎందుకు దావీదుకు వాగ్దానము అంటే దేవుడు దావీదుకు ఏమిచ్చాడు తెలుసా? ఒక భరోసా ఇచ్చాడు. ఏమిచ్చండి? దావీదుకు దేవుడు ఏమిచ్చాడు అంటే ఒక గొప్ప భరోసా ఇచ్చాడు. ఆ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో చూడగలిగితే అది రెండవ సమూయేలు గ్రంథంలో అక్కడ 7వ అధ్యాయం చూడండి ఒకసారి. 7వ అధ్యాయంలో మనకు కనిపిస్తా ఉంది. రెండవ సమూయేలు గ్రంథంలో, సమూయేలు రెండవ గ్రంథము అక్కడ చూస్తే ఏముందయ్యా అని మనం చూడగలిగితే 7వ అధ్యాయం 8 నుండి కొన్ని వచనాలు చూద్దాం. 8 నుండి కొన్ని వచనాలు పరిశుద్ధ గ్రంథాల్లో నుంచి చూద్దాం చూడండి. 8 నుండి రాయబడుతున్న మాట ఏంటంటే, కాబట్టి నీవు నా సేవకుడు దావీదుతో ఇలాగూ చెప్పుము, సైన్యములకు అధిపతి యెహోవా నీకు సెలవిచ్చింది ఏమనగా, గొర్రెల కాపులోనున్న నిన్ను గొర్రెల దొడ్లో నుండి తీసి ఇశ్రాయేలును నా జనుల మీద అధిపతిగా నియమించి తిని, నువ్వు పోవు చోట్లల్లా నీకు తోడుగా ఉండి నీ శత్రులందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలన చేసి లోకంలోని ఘనులైన వారికి కలుగు పేరు నీ కలుగజేసి ఉన్నాను. మరియు ఇశ్రాయేలు నా జనులందరికీ కదిలింపబడకుండా తన స్వాస్థ్యం మీద నివసించినట్లు దాని నుండి వాటిని నాటి పూర్వము ఇశ్రాయేలును నా జనుల మీద నేను న్యాయాధిపతిగా నియమించిన తరువాత జరుగు వచ్చినట్లు జరుగునన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ 12వ వచనం చూస్తూ ఉంటే 11, నీ శత్రువులను నీకు జయమించి నీకు నెమ్మది కలగజేస్తున్నాను. మరి యెహోవా ఇలాగో సెలవిచ్చెను, దేవనగా నీ సంతానం కలగజేసేదను, నీ దినములు సంపూర్ణమౌ పితరులతో కూడా నిద్ర తరవున నీ గర్భంలో వచ్చిన నీ సంతతి హెచ్చించి రాజ్యము అతనికి స్థిరపరిచెదను, అతడు నా నామం కొరకు మందిరము కట్టును అన్నాడు. చూడండి, ఎంత అద్భుతమైన మాట ఏంటంటే ఇక్కడ దావీదుకు దేవుడు ఒక హామీ ఇచ్చాడు. ఇంత నీ యొక్క సంతానములో ఒకడు రాజుగా ఉండక మానడు. చూడండి, అక్కడ అన్నాడు కదా, మందిరం కట్టించిన అతని రాజ్య సింహాసనం నిత్యము స్థిరపరచెదను, నేను అతని తండ్రినయ్యుందును, అతడు నా కుమారుడును, అతడు పాపం చేసినడలా అక్కడ చెప్తూ ఉంటాడు. ఏంటంటే దేవుడు దావీదుకు ఒక వాగ్దానం ఇచ్చాడు, ఒక హామీ ఇచ్చాడు. నువ్వు భయపడక్కరద్దయ్యా, గొర్రెల దొడ్డుల్లో గొర్రెలు కాపరిగా ఉన్న నిన్ను తీసి నా జనులుగా నిన్ను నియమించాను. ఎందుకో తెలుసా? నీ రాజ్యాన్ని స్థిరపరచాలని. ఎందుకో తెలుసా? నీ రాజ్యాన్ని నేను నిత్యము కూడా ఉండాలని. మరి అంత దేవుడు మాట తప్పేవాడు కాదు. మనుషులుగా మన మాటలు ఇస్తే, మనుషులుగా మన ఆలోచనలు ఇస్తే తప్పడానికి అవకాశం ఉంటుందేమో కానీ నా దేవుడికి ఎటువంటి అవకాశం లేదని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. అందుకే ఆయన ఎందుకు ఇచ్చిన ఈ హామీని నెరవేర్చడానికి దేవుడు ఏం చేస్తాడు అంటే, లూకా సువార్తలో మొదటి అధ్యాయం అక్కడ చూడండి 31 చూస్తే, ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసుని పేరు పెట్టెదవు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చెను అని యాకోబు వంశస్థులను యుగయుగములేలును ఆయన రాజ్యము అంతం లేదై ఉండును అని ఆమెతో చెప్పాను. నెరవేర్చలేదండి. యేసు ప్రభువారు కన్యకు జన్మించడానికి గల కారణాల్లో మూడవ కారణం ఏంటయ్యా అంటే, దావీదుకు చేసుకున్న నిబంధనను దేవుడు హామీ ఇచ్చాడు. దీని కారణంగానే యేసు ప్రభువారు కన్యకు జన్మించడం మనం చూస్తా ఉన్నాం కదా. మరి ఈరోజు మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? మన జీవితాలు కూడా సరి చేసుకునే గొప్ప ధన్యత దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అంటే భూమి మీద ఎవరికి లేని గొప్ప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో నువ్వు కుమారుని కంటావు అన్నాడు. మరి 32 అంటున్నాడు కదా, పాత్ర మొదలు ఏకైక నిజ దేవునికి తరచుగా ఉపయోగపడే పేరులో ఆయనకి అదొకటి అన్నమాట. అందుకే సర్వోన్నతుని కుమారుడు అన్నాడు. ఎవరండి? సర్వోన్నతుని కుమారుడు, దావీదు సింహాసనం అన్నాడు. మరి దావీదుకి దేవుడిచ్చిన గొప్ప కీర్తి, గొప్ప ఘనత ఏంటంటే, నీ యొక్క సంతానములో ఒకడు రాజుగా ఉండక మానుడు అన్నాడు. ఆ రాజే నా యేసయ్య. అది మితి లేని రాజ్యము. ఆయన రాజ్యంలో ఇంకెవడు రెండో రాజు లేడు. మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం స్తుతిస్తున్న దేవుడు ఒక్కడు మాత్రమే ఆరాధనకు యోగ్యుడు. అందుకే కీర్తన గ్రంథంలో, కీర్తనలో 89వ సంకీర్తన చూడు ఒకసారి. కీర్తనలు 89వ సంకీర్తన అక్కడ చూడగలిగితే 3-4 వచనాలు చూస్తే, నేను ఏర్పరచుకున్న వానితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానము స్థిరపరచెదను, తరతరములకు నీ సింహాసనము స్థాపించి చెప్పి నా సేవకుడు దావీదుతో ప్రమాణం చేసి ఉన్నాను అన్నాడు. దేవుడు ఏం చేయడండి? ప్రమాణం చేస్తాడు. నీ సంతతి నేను నిత్యము కూడా స్థిరపరుస్తాను, అది యుగయుగాలు ఉంటది అన్నాడు. ఆ మాటను దేవుడు జ్ఞాపకం చేసుకుని అతనికి ఇచ్చాడు. అందుకే మనము యేసు ప్రభు వారి యొక్క వంశావళి గురించి జ్ఞాపకం చేసుకుంటే, వంశావళి గురించి మనం మాట్లాడుకుంటే ఏముంటుందయ్యా అని చూస్తే, అక్కడ మొట్టమొదటిగా మత్తయి సువార్తలో మొదటి అధ్యాయం మొదటి వచనం ఏముంటదంటే, అబ్రహాము కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి అన్నాడు. చూడండి ఎక్కడికి వచ్చింది? ఈయన ఎవరు కుమారుడు? దావీదు కుమారుడు. ఎంత గొప్ప ధన్యత అండి. మరి దేవుడు పాత నిబంధనలో చేసుకున్న ఆ యొక్క వాగ్దానాన్ని, పాత నిబంధనలో ఎప్పుడో చేసిన వాగ్దానాన్ని తన ప్రియకుమారుడైన యేసు ప్రభువారి ద్వారా మళ్ళా జ్ఞాపం చేసుకుని మరి ఆయన లోకానికి రావాలి అంటే, మరి లోకానికి జన్మించాలి అంటే పాపం లేని వాడే ఉండాలి, పరిశుద్ధుడై ఉండాలి. మరి రెండు తత్వాలు కలిగిన వ్యక్తి ఈ భూమి మీదకి రావాలి అంటే ఒక కన్యక అవసరం. కన్యకను తన గర్భాన్ని మాత్రమే వాడుకున్నాడు. ఆ గర్భంలో ఆయన పరిశుద్ధాత్మ ద్వారా తన కుమారుని పంపాడు. ఆ కుమారుడే మనం ఆరాధిస్తున్న యేసు ప్రభు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అంత గొప్ప దేవాది దేవుడు, అంత గొప్ప సృష్టికర్త ప్రమాణం చేశాడు, హామీ ఇచ్చాడు. మాట తప్పని వాడు, మరువని నా దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దినాన్ని ఈ మాట వింటున్న మన బతుకుల్లో, మన జీవితాల్లో కూడా మనం కూడా యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ ఆయనతో మనం ముందుకు నడవగలిగితే ఆయన చేసిన శుభవాగ్దానాల్లో ఏది కూడా తప్పుపోయింది కాదు. అందుకే ఆయన గొప్పవాడే అయి సర్వోన్నతిని కుమారుడు అనబడును. సర్వోన్నతి కుమారుడు ఎవరండి? గొప్పవాడై సర్వోన్నత కుమారుడును ప్రభువైన దేవుడు ఆయన తండ్రి దావీదు సింహాసనం ఆయనకి ఇచ్చెను. ఒక విషయం జ్ఞాపకం చేసుకుంటారా? దేవుడు మాట తప్పితే తప్పని వాడు, మాట ఇస్తే తప్పని వాడు. మనుషులుగా మన మాట ఇస్తాం, తప్పుతూ ఉంటాం. కానీ దేవుడు మాట ఇచ్చి దాన్ని నెరవేర్చి బలపరిచే నా దేవుడు. దేవునికి స్తోత్రం. మరి అటువంటి గొప్ప దేవాది దేవుడు మనకుండగా, అటువంటి దేవాది దేవుడు మనం ఆరాధిస్తుండగా నువ్వే విషయంలో కూడా ఇబ్బంది పడవలసిన కానీ భయపడాల్సిన కానీ ఏమీ లేదని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. మరి ఇంటన మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనందరము కూడా దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన నామాన్ని మనం మహిమపరిచినట్లయితే దావీదు చేసిన నిబంధన ఈరోజు ఈ రాత్రి ఈ యొక్క వాక్యం ఉంటున్న నీకు నాకు కూడా అదే నిబంధన, అదే హామీని ఇస్తామన్నాడు. దేవునికి స్తోత్రం. నిత్యము నా రాజ్యంలో నీ కుటుంబం ఉంటుందన్నాడు అనుకోండి, అది ఎంత గొప్ప హామీ. అది ఉండగలగాలంటే దావీదు వలె మనము కూడా ఇది దేవునికి ఏ తప్పు చేసినా అది నువ్వు చేసావనంటే ఎదరోడి మీద నెట్టడం కాదు. అవును ప్రభువా, ఆ పాపి నేనే, ఆ పాపి నేనే అని ఒప్పుకోగలిగిన వాడే గొప్ప సమర్థుడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తూ నా మాటలు తెలియపరుస్తూ ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలున్న మన జీవితాల్లో మనం కూడా యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ ముందుకు నడిపించబడితే మన జీవితాలు కూడా దేవునికి ఇష్టమైనట్టుగా, దావీదు సింహాసనానికి ఆయన యోగ్యుడైనట్టుగా మన బ్రతుకులు కూడా ఉంటాయి. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరిద్దాం. అట్టి కృపను, అట్టి ధన్యతను మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి. వీలైన వారు ప్రార్థనలు ఏకీభవించండి, ప్రార్థించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షిగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువ చాటున మరుగుపరిచి ఏడంత అభిషేకించి నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరైండి నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు తండ్రి సిద్ధపడ్డానికి కృపదాయచేయమని ప్రార్థిస్తానయ్యా. ఈ మాటలు మేమందరము కూడా మా బ్రతుకులు మా సరి చేసుకుని మీ కొరకు సిద్ధపడే భాగ్యము కృపని గ్రహించమని ప్రార్థిస్తానయ్యా. నచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మందినైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండే. యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు రక్షణ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులైన మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నానయ్యా. వారందరికీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, కృపభద్రపరచమని కూడా నేను ప్రార్థిస్తానయ్యా. ఈ రాత్రికి సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు వింటూ ఉన్నారో వారందరి జీవితాల్లో మీ యొక్క ప్రేమను గూర్చి, మీ యొక్క రాకడ గూర్చి తెలుసుకుని నీ రాచేత పడే భాగ్యము కృపని గ్రహించమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతో మంది విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కము లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ పడడం అనేకం ఉంటున్నారయ్యా. వారు అక్కడ కూడా మేము తీర్చనైనా. ఎంతమంది బిడ్డలు విదేశాల్లో యాక్షన్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలో పడినారు. వారందరికీ స్వస్థతను, ఆయుష్ని, ఆరోగ్యం విడిచిపెట్టండి నేను. ఈ రాత్రిక సమయంలో ఎవరైతే నైనా ఎంతోమంది ఇది దేశం రావడానికి రాకపోకలో ఉన్నారయ్యా. కేమో తోడుకెళ్ళండి, కేమో తోడుకండి. ఢిల్లీలో ప్రభా అనేక బిడ్డలు ప్రభా వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ల డెలివరీల కొరకు, సబ్మిషన్ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి అక్కలు మీరు తీర్చండి, వారు మీరు బలపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ఈ రాత్రిక సమయంలో ఎవరైతేనైనా ఎంత బిడ్డలైతే ప్రభా విదేశాల్లో భయంకర వ్యాధులతో రోగాలతో ఉన్న వారు స్వస్థత దయచేయండి. ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నారు. యెరూషలేము క్షేమ కొరకు ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతను పెట్టినైనా. మరి ముఖ్యంగా తండ్రి, ఎంతమంది బిడ్డలైతే ఈ పరిచర్యను అనేక మంది పరిచర్య చేస్తున్నారు, పాలుభాగస్తులు అవుతున్నారు, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని దావీదుకు ఇచ్చినట్టుగా హామీతో ప్రభా ఒక నిబంధన చేయమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాను. వారు నిత్యము నీ రాజ్యంలో ఉండడానికి, నిత్యము మీ సింహాసనం మీద ఉండడానికి, నిత్యము కూడా మీ యొక్క సహవాసంలో ఉండడానికి కృప దయచేయమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ మాటలు విన్న బిడ్డలకు, పంపిస్తున్న బిడ్డలకు నీ కృప చూపించండి, కనికరించండి. అల్పుడును అయోగ్యుడు మమ్మల్ని, మా పరిచర్యను ప్రభా, Israel దేశంలో సంఘాలను, సంఘ కాపరులను, పరిచర్య సమస్తాన్ని దీవించమని, మరోసారి మీరు రాక రీతిగా మేము అందరం కలిసి నిన్ను ఆరాధించే దానితో కృప అనుగ్రహించమని, ఈ రాత్రి ఇచ్చిన పరిపదచమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడెల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం, దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబాలకు పంపించండి. మరి ఎవరికి తెలియకపోయిన వారికి పరిచర్య చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి పంపించి దేవుని యొక్క రాజ్యత పడదాం. అట్టి కృపను, అట్టి ధన్యత మీకు అనుగ్రహించును గాక. యెరూషలేమును మీకు అంత శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా బహుగా దీవించును గాక. ఆమేన్. May God bless you all.